అందరికీ నమస్కారం ఈరోజు చిత్తూరు జిల్లా కొమ్మలూరులో జరిగిన ఘటన చాలా దిబ్బాంతికరం ఎందుకంటే ఒక ఎంపీ హోదాలో ఉండి గుట్టు చప్పుడు కాకుండా దొంగదారిలో ఎనిమిది గంటలకు పుంగనూరు పట్టణానికి విచ్చేసి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పాపాలను పసిగట్టి వాళ్ళు ఎవరి దగ్గర అయితే భూములు దోచుకున్నారో ఎవరెవరికి బాకీ పడున్నారో రైతులైతేనేం ప్రజలైతేనేం వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే రాళ్ల దాడి చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మిథున్ రెడ్డి అని మీకు చెప్తున్నా ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇంకా నలభై రోజులు కూడా కాలేదు పొంగునూరు అయితేనే తమ్మళ్ళపల్లెలనైతేనే రాజంపేట పరిధిలో ఎక్కడ చూసినా గలాటాలు చేసే సంస్కృతిని మానుకోకుండా ప్రభుత్వాలు మారినా కూడా అదే దూరంలో అదో హం ఈరోజు ప్రవర్తిస్తున్నారు ఆ కుటుంబం మొన్న చూశారు తమ్మలపల్లిలో వాళ్ళ చిన్నాయన ద్వారకనాథ్ రెడ్డి వచ్చి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడున్న ప్రజలు గోబ్యాక్ ద్వారకనాథరెడ్డి అంటే అక్కడ కూడా వాళ్ళ మీకు దాడి చేయడం జరిగింది ఈరోజు పుంగునూరుకి దొంగగా వచ్చి అక్కడ ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వారు ఎవరైతే వాళ్ళ వల్ల దెబ్బతిన్న వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి వారితో మాట్లాడి వాళ్ళ సమస్యల గురించి చెప్పేదానికి పోతే లోపల నుంచి దొంగచాటున రాళ్ళతో దాడి చేయడం జరిగింది రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు మన రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకు వచ్చి దాడి చేయాల ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న రోజుల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాలు ఏలిన ప్రాజెక్టుల పాట అని చెప్పి తమ్మళ్ళపల్లి నియోజకవర్గానికి పుంగునూరు నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆ రోజు అధికార మతంతో పోలీసులు అడ్డం పెట్టుకొని అక్కడ కూడా దాడి చేసి వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టించి జిల్లాల నుంచి బహిష్కరించిన సంస్కృతి వాళ్ళకే దక్కింది ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం మారినా కూడా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎక్కడో అక్కడ గలాటాలు పెడితేనే మా ఉనికి ఉంటుందని పెద్దిరెడ్డి కుటుంబం చేస్తున్న ఈ పైశాచికం ఇప్పుడు కన్నా మానుకోవాలి ఎందుకంటే శాంతియుతంగా నలభై రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై మా ముఖ్యమంత్రి గారు ఒక్కటే చెప్పారు మనం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు తప్పులు చేస్తే మనకు కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది మనం ఏదైనా ఉంటే చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే పేదల భూములు కాజేశారో ఎవరైతే గవర్నమెంట్ ఆస్తులు కాజేశారో ఎవరైతే మన కార్యకర్తల పైన దాడులు చేశారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చి మనకు న్యాయం చేస్తామని చెప్పడంతోనే ఈరోజు తెలుగుదేశం శ్రేణులైతేనే మనమైతేనే అందరం ఆయన మీద నమ్మకంతో గొమ్మునున్నాం అంతే తప్పక చేతులు గాజులు దొడుక్కొని ఎవ్వరూ లేం మేము ఇద్దరుకి పెద్దిరెడ్డి రామచంద్ర ఆడికి సవాల్ విసురుతున్నాం నువ్వు ఏ గట్ట పైన పుట్టింటే మేము అక్కడే పుట్టాం ఇదే నియోజకవర్గాల నుంచి మేమున్నాం మేము ఒకటే చెప్తున్నాం నువ్వు ప్రజల ద్వారా తిరస్కరించిన ప్రభుత్వంలో వాణి ఆరోజు ఈరోజు దేశంలోనే ఏ రాష్ట్రంలోకి ఇవని మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళం మేము మా నాయకుడు చెప్పిన విధంగానే మేము ఎంతో శాంతియుతంగా గాంధేయ వర్గంలోనే ఉన్నాం ఎక్కడన్నా సమస్యలు వస్తే వెళ్తున్నాం ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తీర్చేదానికి ప్రయత్నిస్తున్నాం తప్పక ఎక్కడ హింస అనే పదానికి చోటు లేకుండా ఈ నలభై రోజుల నుంచి మేము ఉన్నాం రోజు నువ్వు చేస్తూ ఉండేది ఏంటంటే మీకు ఐదు సంవత్సరాలు ముప్పై నలభై మంది పోలీసు వాళ్ళు పెట్టుకొని ఇక్కడ ప్రాంతాల్లో తిరిగిన మీరు ఈరోజు మీకు పోలీస్ సెక్యూరిటీ కూడా లేదంటే మీ పరిస్థితి అర్థం చేసుకోవాలా కోర్టుకు వెళ్ళి పోలీసులను గన్మెన్లు తెప్పించుకొని నియోజకవర్గాలకు వచ్చే ప్రయత్నంలో మీరుంటే మేము ఈరోజు శాంతియుతంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రజల దగ్గరికి పోయి మేము పరిష్కరించేదానికి మేము ప్రయత్నిస్తున్నాం మిథున్ రెడ్డికి అయితేనేం రామచంద్రారెడ్డికి అయితేనేం ద్వారకనాథ్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం మీరు ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు రక్తం లాగినారు ఈరోజు మీ చేతుల్లో ఉన్న గ్రానైట్ క్వారీలైతేనే ఇసుక క్వారీలైతేనే మీ భూముల్లో చట్టపరంగా మేము గవర్నమెంట్కు లేకుంటే ప్రజలు ఎవరైతే వాళ్ళు ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో మేముంటే మీరు మరొక్కసారి బయటకు వచ్చి గలాటాలు చేసి పనులు మీరున్నారు అందుకు మేము హితబోధ ఒకటే చేస్తున్నాం ఇలాంటి దాడులు చేస్తే తప్పకుండా రాబోయే కాలంలో ప్రతి దాడులు తప్పకుండా ఉంటాయి మేము మా నాయకుడు ఇచ్చిన లక్ష్యం ఆయన చెప్పిన మాటలతోనే శాంతియుతంగా ఉన్నాం ఈరోజు పుంగునూరు ఘటనలో కూడా ఒకసారి ఆలోచించండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దెబ్బ తగిలినాయి ఈరోజు వాళ్ళంతా స్విమ్స్ హాస్పిటల్లో కొందరు కొందరు పుంగునూరు హాస్పిటల్లో ఉన్నారు మేము అక్కడికి పోయేదానికి కూడా ఒక మంత్రిగా మా నాయకులు ఒకటే చెప్పారు వాళ్ళు చేసిన పనులు మనం చేయకూడదు ఏదన్నా ఉంటే న్యాయపరంగా చట్టపరంగా పోలీసులు చూసుకుంటారని చెప్పడంతోనే మేము ఇదో తుమ్మునూరుకు పోలేము ప్రజలు మీరు కూడా గమనించండి వాళ్ళ దాగా దొంగగా కేసులు పెట్టి రాత్రికి రాత్రే పెన్లాళ్ళు అక్కళ్ళు చెల్లెళ్ళు ఇండ్లక పోయి బెదిరిచ్చే సంస్కృతి మీదైతే మేము చట్టపరంగా ఏ అయితే చేయాలో అధికారులతో మాట్లాడి చట్టం పరిధిలోకి తీసుకొచ్చే పనిలో మేమున్నాం మేము ఇంకా ఒకటే చెప్తున్నా రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళు సంపాదించిన ఆస్తులైతేనే భూములైతేనే క్వారీలైతేనే వాళ్లకు దక్కకుండా పోతాయని